మేషరాశి. అమ్మ, మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మేషరాశి వారికి ఎక్కువ శాతం కృషితో అనుకున్న పనులు సాధించడానికి చేసే ప్రయత్నాలు మధ్యాహ్నం నుంచి అనుకూలంగా ఉంటాయి. ఉదయం పెద్దలతో కలిసి, అంటే పెద్దల ఆశీస్సులు తీసుకోవడం, పెద్దలతో కలిసి దైవ దర్శనం మొదలైన వాటికి ఆస్కారం అనేది ఉంది. అంతేకాకుండా తల్లిదండ్రుల సౌకర్యాల కోసం ఎక్కువ ఆలోచనలు చేస్తారు. అంతేకాకుండా ఉన్నత విద్య కొరకు కూడా అధిక శాతం కృషి చేస్తారు.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ వృషభ రాశి వాళ్ళ విషయాన్ని కనుక తీసుకున్నట్లయితే వృషభ రాశి వాళ్ళకి ముఖ్యమైన కార్యక్రమాల్లో వ్యక్తుల సహకారాన్ని కోరుకుంటారు. ఆర్థిక సంబంధమైన విషయాలలో అధిక శాతం ఆకస్మికంగా ధనం రాబడి కానీ వచ్చిన ధనాన్ని సరిగ్గా ప్రణాళికాపరంగా ముందుకు వెళ్ళనట్లయితే అనవసరమైన వ్యయాలకి అవకాశమున్న రీత్యా వచ్చిన ధనాన్ని సద్వినియోగపరుచుకునే వైఖరిలో ముందుకు వెళ్ళినట్లయితే మంచి ఫలితాలను సాధించడానికి అన్ని విధాలుగా అవకాశం ఉంటుంది. ఆర్థిక విషయాలలో చాలా వరకు అనుకూలతలు, అదేవిధంగా ప్రతికూలతలు ఉన్న రీత్యా ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళాలి.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
శ్రమకి తగిన గుర్తింపు, గౌరవం లభ్యమవుతాయి. అంతేకాకుండా సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరగడం అనేది, పడిన శ్రమకి తగిన విధంగా గౌరవాదులు లభ్యమవ్వడం అనేది, ఆర్థిక విషయాలు అనుకూలతలు ఏర్పడడం అనేది, మైత్రి బంధాలు సంఘంలో చక్కగా విశేషంగా గుర్తింపుతో రాణించటం అనేది, వ్యక్తిగతంగా ఉన్నత స్థాయి వ్యక్తులతో మంచి పరిచయాలు ఏర్పడడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్న సమయంగా మనం భావించవచ్చు.